కేసీఆర్ గారు రైతులను నట్టేట ముంచాడే తప్ప ఎప్పుడు వారికి సాయం చెందిన ఘనత ఆయనకు దక్కలేదు. పద్నాలుగు రకాల సబ్సిడీలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రైతులకు ఇచ్చేది. రైతును రాజు చేసిందంటే ఘనత కాంగ్రెస్ పార్టీదే. రైతు బంధు పేరు మీద కూడా మోసం, గుట్టలకు, రోడ్లకు, రకరకాలుగా వందల ఎకరాలున్న వాళ్ళకి ప్రజాధనాన్ని దోచిపెట్టిన ఘనత కేసీఆర్ కు చెందుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు రైతులను రాజు చేయాలని, రైతు పక్షపాతిగా పేదలందరినీ ఆదుకోవాలనే లక్ష్యంతో ఈ రోజు రెండు లక్షల రుణమాఫీ చేస్తున్న ఘనత కాంగ్రెస్ పార్టీ చెందుతుంది. ఈ రోజు ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఇదే కాకుండా రైతులకు ఇచ్చే పద్నాలుగు రకాల సబ్సిడీలు కూడా అన్ని ఆలోచన చేసే దిశగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో వీళ్ళందరూ కూడా పనిచేస్తా ఉన్నారు. భవిష్యత్తులో కూడా రైతులకు ఏ కష్టం వచ్చినా మేమున్నామనే పార్టీ కాంగ్రెస్ పార్టీ, రైతుల పక్షాన నిలబడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా గ్రామ లెవెల్లో ఈ పథకాన్ని పబ్లిక్ తెలిసే విధంగా మీరందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. మేమందరం కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఇదే కాకుండా మహిళలకు గాని, వృద్ధులకు గాని, విద్యార్థులకు గాని ప్రతి ఒక్కరికి కూడా బాసటగా నిలిచేదే కాంగ్రెస్ పార్టీ అని మరి ఒక్కసారి రుజువైంది. ధన్యవాదాలు. Thank you.